ఈ లైన్ మధ్యలో గుంపులో వద్దు, లైన్ అండి. అమ్మా, ఇంకా జరుమా అడిగండి పెద్దమ్మ, అటు జరుగు.
హామీలు ఇచ్చిన ప్రకారంగా పట్టణాల్లో 2 సెంట్లు, పల్లెటూరులో 3 సెంట్లు ఇస్తానని హామీ ఇచ్చినాడు. ఇప్పుడు ఆమోదముద్రంగా తెలిపినాడు, నేను పట్టణాల్లో 2 సెంట్లు ఇస్తా, పల్లెటూరులో 3 సెంట్లు ఇస్తానని ఒప్పుకున్నాడు. కానీ డేట్ ఇవ్వలేదు. నేను పలానా డేట్కి ఇస్తాను, నేను ఉగాది, దసరా, రంజానా ఇస్తానని ఏది డేట్ ఇవ్వలేదు. ఎంతోమంది పేదవాళ్ళు ఇంటి బాడీలు కట్టుకోలేక చాలా మంది బాధలు పడుతున్నారు. ఒక ఇంటికి బాడీ ఉండాలంటే 2000, 3000, 10,000 కట్టుంది. పట్టణాల్లో అయితే 5000, 10,000 కట్టుకుంది. ఎంతోమంది పేదవాళ్ళు బాడీలు కట్టుకోలేక ఎంతోమంది బాధపడుతున్నారు. వాళ్ళ సమస్యలల్లో చంద్రబాబు నాయుడు గారు తెలుసుకొని అందరికీ స్థలాలు ఇవ్వాలని మేము ఏపీ మహిళా సమైక్యగా మేము డిమాండ్ చేస్తున్నాం. పల్లెటూరులో 3 సెంట్లు ఇస్తానని, పట్టణాల్లో 2 సెంట్లు ఇస్తానని దీన్ని చేసిందాన్ని హామీ నెరవేర్చాలని మేము మహిళా సమైక్యగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇంటి నిర్మాణానికి 5 లక్షలు ఇవ్వాలని మేము ఏపీ మహిళా సమైక్యగా మేము కోరుకుంటున్నాం. నా పేరు ఈరమ్మ, నేను జిల్లా సహాయ కార్యదర్శి.
ఆంధ్రప్రదేశ్ మహిళా సమైక్య భారత కమ్యూనిస్టు పార్టీ రాష్ట్ర సమితి పిలుపులో భాగంగా ఇల్లు లేని నిరుపేదలకు 2 సెంట్ల స్థలాలు, గ్రామాల్లో 3 సెంట్ల స్థలాలు, పట్టణాల్లో 2 సెంట్ల స్థలాన్ని ఇవ్వాలని మేము ఈరోజు ధర్నా కార్యక్రమం చేపట్టాము. కాబట్టి ప్రభుత్వం ఆ రోజు ఏదైతే చెప్పిందో ఎన్నికలకు ముందు ప్రచారానికి వచ్చిన సమయంలో, అమ్మ నేనైతే సూపర్ 6 హామీలు చెప్తా ఉన్నాను, ఖచ్చితంగా అధికారంలోకి వచ్చిన వెంటనే సూపర్ 6 హామీలు అమలు చేస్తాను, అందులో భాగంగా ఇళ్ల స్థలాలు ఇల్లు నిర్మించుకోవడానికి అవసరమైనటువంటి డబ్బులు కూడా ఇస్తానని చెప్పారు. కానీ ఇప్పుడు అధికారంలోకి వచ్చి 4 నెలల కాలం అవుతోంది. కానీ ఇంతవరకు ఎటువంటి డబ్బులు ఇవ్వలేదు, ఎటువంటి స్థలము ఇవ్వలేదు. కాబట్టి మేము మహిళా సమైక్య భారత కమ్యూనిస్టు పార్టీలుగా ఈరోజు పోరాటంలోకి దిగాము. ఖచ్చితంగా హామీని నెరవేర్చుకునే విధంగా ఇవ్వాలి. 2 సెంట్ల పట్టణాల్లో 2 సెంట్లు, గ్రామాల్లో 3 సెంట్లు, అలాగే ఇల్లు నిర్మించుకోవడానికి అవసరమైనటువంటి 5 లక్షల రూపాయల డబ్బులు వెంటనే ఇవ్వాలి. ఇటుక, సిమెంట్, స్టీలు వీటివన్నిటిని ఫ్రీగా ఇచ్చి పేదలకు మరింత పెనుభారాన్ని తగ్గించే విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించాలని మేము మహిళా సమైక్యగా డిమాండ్ చేస్తా ఉన్నాం ఈరోజు. ఎందుకంటే కొనలేని తినలేని పరిస్థితి ఉంది. ఈ కొనలేని తినలేని పరిస్థితిలో తినడానికి ఏదో కూలీ నాలి తెచ్చుకుంటే 300-400 కూలొచ్చే రోజుల్లో ఇండ్లు కట్టుకోవడానికి చాలా ఇబ్బంది పడతా ఉన్నారు పేద ప్రజలు. పిల్లలు పెద్దగా అవుతా ఉన్నారు, కొడుకులు కోడళ్ళు వస్తూ ఉన్నారు, ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి ఇండ్లు పెద్దవైతేనే సరిపోతాయి. కాబట్టి ఇళ్ల స్థలాలు వెంటనే ఇవ్వాలి, ఇల్లు నిర్మించుకోవడానికి అవసరం డబ్బులు కూడా ఇవ్వాలని మేము మహిళా సమైక్యగా డిమాండ్ చేస్తున్నాం. నా పేరు పి శ్రావణ్ రెడ్డి, ఏపీ మహిళా సమైక్య జిల్లా ప్రధాన కార్యదర్శి.
ఎంతోమంది బాడీలు కట్టుకోలేక చాలా బాధపడుతున్నారు సార్.
కూడా ఫస్ట్ వాళ్ళ ప్రభుత్వం వాళ్ళు వచ్చి అధికారుల పక్కన కూర్చొని, ఏ అయ్యా మా వర్గం వాళ్ళు, వీళ్ళు మా బంధువులు అని చెప్పి ఒత్తిడి చేసి మీ ప్రభుత్వం మీద, మీకేం పాపం మీ చేతుల్లో ఏముండదు కానీ మీ మీద ఒత్తిడి తెచ్చి వాళ్ళ వాళ్ళకి ఇంటి స్థలాలు ఇల్లు ఇప్పించుకునే విధంగా చేస్తా ఉన్నారు. ఎందుకంటే ఒక శాస్త్రం ఏంది, రెడ్డి వచ్చి మొదలు పెట్టని చెప్పి ఏ ప్రభుత్వం వచ్చినా అదే చేస్తుంది. కానీ మా ఒక్క రిక్వెస్ట్ ఏమిటంటే ఫస్ట్ మేము మా పార్టీ తరఫున పేదవాళ్ళు చాలా మంది ఇచ్చిన అప్లికేషన్లకే ప్రియారిటీ ఇవ్వాలని మేము ఒక్కటి మీకు రిక్వెస్టింగ్గా కోరుకుంటున్నాం సార్. ఇది ఒక్కటే సార్ మా రిక్వెస్ట్.
అంటే మనకు ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏమంటే ఏ ప్రభుత్వమైనా ఖచ్చితంగా పేదలను ఉద్దేశించే పథకాలు అనేటివి ఉంటాయి కాబట్టి ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళకి ఇవ్వమనే పై అధికారులు కానీ నాయకులు కానీ చెప్తారు. అదేవిధంగా మేము కూడా చర్యలు తీసుకుంటాం.
Okay sir, thank you sir.